హలో అండి, నమస్తే. ఇవాళ సింపుల్ వేలో బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో చూద్దాము. టేప్ లేకుండా, ఎలాంటి కొలతలు లేకుండా బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా నేను ఇక్కడ పేపర్ కటింగ్ చూపిస్తున్నాను. ఈ పేపర్ కటింగ్ ఎందుకంటే మనకు బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు ఇక్కడ నెక్ కట్ చేయాలి, ఇక్కడ హ్యాండ్స్ కట్ చేయాలనేది కొద్దిగా ఐడియా కోసం ఈ పేపర్ కట్ చేస్తున్నాను. మనం క్లాత్ తీసుకున్నా లేదంటే పేపర్ కటింగ్ చేయాలనుకున్నా ఇలా ఫోల్డింగ్ వైపు నెక్ కట్ చేసుకోవాలి, ఫోల్డింగ్ లేని వైపు హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇక్కడ ఓపెన్స్ ఉన్న వైపు నేను ఇలా హ్యాండ్ పార్ట్ కట్ చేయడానికి రౌండ్ షేప్ అనేది డ్రా చేసి కట్ చేస్తున్నాను. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా ప్లేస్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా నడుము వైపు కొద్దిగా ఫోల్డింగ్ చేసుకొని క్రాస్గా ప్లేస్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ పేపర్ కటింగ్ కనుక కొద్దిగా అర్థం కావడానికి లైన్స్ అనేది డ్రా చేస్తున్నాను. ఇక్కడ నడుము దగ్గర ఇంకొద్దిగా క్రాస్ తీసుకొని నెక్ అనేది చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్కి లో కటింగ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కొద్దిగా లోత్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. ఈ షేప్ బెల్ట్ని బ్యాక్ పార్ట్ని యూజ్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా షేప్ బెల్ట్ షేప్ వచ్చే విధంగా ఇలా క్రాస్ తీసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ని కట్ చేయడానికి పేపర్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా హ్యాండ్ పొడవు ఎంత కావాలో చూసుకొని దానికి కొద్దిగా దింపుకుంటూ హ్యాండ్ కర్వ్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా బ్లౌజ్లో మనకు మెయిన్ పార్ట్స్ వచ్చేసి back part, front part, shape belt, అదేవిధంగా హ్యాండ్స్ అన్నమాట. ఇప్పుడు సైజ్ బ్లౌజ్తో పేపర్ కటింగ్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇలా సైజ్ బ్లౌజ్ని పేపర్ పైన వీడియోలో చూపించిన విధంగా ప్లేస్ చేసుకోవాలి. హైట్ సరిపోయే విధంగా, అదేవిధంగా నెక్ సరిపోయే విధంగా ప్లేస్ చేసుకోవాలి. కింది వైపు కుట్లకి మార్జిన్ అనేది వదులుకోవాలి. అదేవిధంగా సైడ్ కుట్ల వైపు కూడా మార్జిన్ అనేది వదులుకోవాలి. ఇక్కడ నేను షోల్డర్ వైపు కూడా ఖర్చుతో సహా కట్ చేస్తున్నాను. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఆమ్ రౌండ్ షేప్ అనేది కట్ చేసుకోవాలి. ఆ తర్వాత నెక్ షేప్ అనేది కట్ చేసుకోవాలి. ఈ నెక్ షేప్ కంటే ఇంకొద్దిగా నెక్ పెద్దగా రావాలంటే ఇంకొద్దిగా ఇలా రౌండ్ షేప్ అనేది కట్ చేయాలి. ఇలా బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. పేపర్ని ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకొని మనం కట్ చేసిన బ్యాక్ పార్ట్ని ఈ పేపర్ పైన క్రాస్గా ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకునేటప్పుడు ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే నెక్ విడ్త్ సరిపోయే విధంగా చూసుకోవాలి. ఎందుకంటే ముందు నెక్ అనేది మనకి చిన్నగా వస్తుంది కాబట్టి బ్యాక్ పార్ట్ నెక్ కంటే కూడా ఫ్రంట్ పార్ట్ నెక్ విడ్త్ అనేది సరిపోయే విధంగా ప్లేస్ చేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఇలా ఆమ్ రౌండ్ వైపు సైడ్ కుట్ల వైపు కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ నడుము వైపు ఇలా వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకోవాలి. అలాగే హుక్స్ పట్టి కాజా పట్టి వైపు కూడా ఇంకొద్దిగా ఎక్కువ క్రాస్ తీసుకొని కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ని ఇలా ప్లేస్ చేసుకొని చూసినట్లయితే మనకు సైజ్ బ్లౌజ్లో షేప్ బెల్ట్ ఏ విధంగా ఉంటుందో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది ఆ విధంగా రావాలి మనకి క్రాస్గా. ఇక్కడ ఫ్రంట్ నెక్ అనేది ఒకసారి మెజర్ చేస్తున్నాను కరెక్ట్గా ఉందో లేదో అని. అదేవిధంగా మెయిన్ డాట్ వైపు ఇలా ప్లేస్ చేసుకొని ఒకసారి చూసుకోవాలి, మనకు ఫ్రంట్ పార్ట్ హైట్ సరిపోయిందో లేదో తెలుస్తుంది. ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది కొద్దిగా ఎక్కువగా వచ్చింది, అందువల్ల దీన్ని కట్ చేయాలనుకుంటున్నాను. ఇక్కడ నెక్ షేప్ కూడా రౌండ్గా కట్ చేస్తున్నాను. ఇలా నెక్ షేప్ మనకు కావాల్సిన విధంగా కట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత హుక్స్ పట్టి కాజా పట్టి వైపు కొద్దిగా క్లాత్ అనేది మనకు వెళ్ళిపోతుంది. ఫ్రంట్ పార్ట్ కొలిచినప్పుడు హైట్ ఎక్కువగా వచ్చింది కనుక కొద్దిగా క్రాస్ అనేది కట్ చేశాను. ఇక్కడ ఆమ్ రౌండ్ వైపు లో కటింగ్ కూడా ఇలా చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఆ తర్వాత షేప్ బెల్ట్ హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ కట్ చేయడానికి పేపర్ని ఇలా డబల్ ఫోల్డింగ్ చేస్తున్నాను. ఈ డబల్ ఫోల్డింగ్ పైన మన సైజ్ బ్లౌజ్ యొక్క హ్యాండ్ని ప్లేస్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ప్లేస్ చేసుకొని హ్యాండ్ షేప్ సైజ్ బ్లౌజ్లో ఏ విధంగానైతే ఉందో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా సైడ్కి 2 ఇంచెస్ మార్జిన్ అనేది కంపల్సరీగా వదులుకోవాలి. ఇలా హ్యాండ్ కటింగ్ అయిపోయిన తర్వాత లో కటింగ్ కోసం ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ కోసం పేపర్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా క్రింది వైపు హెచ్చు తగ్గులు లేకుండా కట్ చేసుకొని ఆ తర్వాత మనకి సైజ్ బ్లౌజ్ని కొద్దిగా గమనించినట్లయితే షేప్ బెల్ట్ షేప్ అనేది మనకు తెలుస్తుంది. అదేవిధంగా మనం పేపర్ కటింగ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసుకొని ఈ షేప్ బెల్ట్ సైజ్ కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ షేప్ బెల్ట్ హైట్ ఎక్కువగా వచ్చినట్లయితే కొద్దిగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు ఏమాత్రం యూస్ఫుల్ అయినా ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.